దయచేసి ఆడవాళ్ళందరూ కూడా ఎడబాల్సిన వాళ్ళందరూ కూడా కుడివైపు లైన్గా.
చేరువచ్చినటువంటి దేవుని యొక్క సేవకులకు, ముఖ్యంగా ఈ ర్యాలీ చేయడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి పోలీస్ శాఖకు,
Hi, this is Priya. అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలంలో ఆదివారం సాయంత్రం పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం గురించి చింతిస్తూ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ పాడేరు మండల పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు యునైటెడ్ క్రిస్టియన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు.
के డబుల్ ప్రభు కే సృష్టికర్తైన యేసు కే. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా.
పాడేరు ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి అంబేద్కర్ కూడలి వరకు శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల కుటుంబానికి న్యాయం చేయాలి అని, పాస్టర్లకు, క్రైస్తవ విశ్వాసకులకు, ప్రార్థనా మందిరాలకు భద్రత కల్పించాలి అని కోరారు.
అలాగే చేరువచ్చినటువంటి దేవుని యొక్క సేవకులకు, ముఖ్యంగా ఈ ర్యాలీ చేయడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి పోలీస్ శాఖకు అందరికీ కూడా యేసు ప్రభు నామంలో పాడేరు మండల Pastors Welfare Association, United Christian Youth Association తరఫున మా ప్రత్యేకమైన ధన్యవాదాలు ముందుగా తెలియజేస్తా ఉన్నాము. నేడు ఎవరైతే ప్రవీణ్ ప్రకాష్ పగడాల గారు, ప్రవీణ్ కుమార్ పగడాల గారు దుర్మరణం చెంది ఉన్నారో అది ఒక మిస్టీరియస్ డెత్ గా నేడు రెండు రాష్ట్రాల్లో కూడా అట్టుడికిపోతున్నటువంటి అంశం ఇది. ఒకవైపు పోలీస్ శాఖ వారు కూడా ఒకవేళ యాక్సిడెంట్ అన్నప్పుడు ఇమ్మీడియట్ గా ప్రకటించి ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రకటించి ఉండాలి. కానీ అలా చేయలేదు అంటే కనుక దీని వెనకాల ఇంకా ఏదో ఉంది అనేటటువంటిది మొత్తం అందరూ కూడా అనుమానిస్తా ఉన్నటువంటి విషయం ఇది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఒకవేళ అది యాక్సిడెంట్ అయినప్పటికీ లేదంటే ఇన్సిడెంట్ అయినప్పటికీ దాని వెనకాల ఎవరు ఉన్నారు అనేటటువంటిది రాష్ట్ర ప్రభుత్వము, పోలీస్ శాఖ వారందరూ కలిసికట్టుగా వారిని పట్టుకోవాలి. ఎందుకు పట్టుకోవాలని చెప్తా ఉన్నామంటే వారి మీద మాకు ద్వేషం లేదు, నేను ఇందాకే చెప్పాను నేను. కానీ వారు ఎవరైతే ఉన్నారో అటువంటిది సాటి వ్యక్తికి ఎవరికి కూడా ఇటువంటి దుశ్చర్య జరగకూడదు అనేటటువంటిది క్రైస్తవ సమాజంగా మేము భావిస్తా ఉన్నాము. మరి నేడు వారికి సంఘీభావంగా, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణానికి సంఘీభావంగా వారి కుటుంబానికి శాంతి కలగాలని, వారికి ఆదరణ కలగాలని చెప్పేసి మేమందరూ చేరువచ్చి ఉన్నాము. మరి రాబోయే దినాల్లో ఈ ప్రాంతాల్లో కూడా ఎవరన్నా సరే కొన్ని కొన్ని సంఘటనల ద్వారా రెచ్చిపోయేటువంటి వ్యక్తులు, ఆ మతం ఈ మతం అని నేను చెప్పటం లేదు, అన్ని దాంట్లో మంచివారు ఉన్నారు, అన్ని దాంట్లో చెడ్డవారు ఉన్నారు. చెడ్డవారు లేదంటే కనుక కొంతమంది అతివాదులు చేసేటటువంటి ఆ వారి యొక్క ధోరణిని బట్టి ఎవరు రెచ్చిపోకుండా అందరూ మత సామరస్యంతో ఉండాలి. భారతదేశంలో అందరూ కూడా కలిసికట్టుగా మేము భారతీయులము, ఈ భారతదేశంలో మేము క్రైస్తవులము, మేము హిందువులము, మేము ముస్లింలము, మేము సిక్కులము అనేటటువంటి ఒక ఐక్యతా భావం, మేమందరూ కూడా భారతీయులము. ఈ భారతదేశం యొక్క అభివృద్ధి, భారతదేశం యొక్క సౌభాగ్యము మా అందరి మీద ఆధారపడి ఉందని చెప్పేసి అందరు కూడా గ్రహించాలని చెప్పేసి నేను మనవి చేస్తూ, మరి మేము ఈ యొక్క సంఘటనకు సంబంధించి పూర్తి విచారాన్ని ఈ ప్రాంత ప్రజలుగా, ప్రాంత క్రైస్తవులుగా మేము వ్యక్తం చేస్తూ.
అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు మనం చూస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవ సమాజం అంతటి తరఫున దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క అకాల మరణమును ఉద్దేశించి ఎక్కడ చూసినా శాంతి ర్యాలీ అనేటువంటి జరుగుతూ ఉంది.
పెద్దలైన దేవుని సేవకులు ఎవరైనా ఉంటే దయవుంచి సహకరించాల్సిందిగా మనం చేస్తాం.
మా పాడేరు ప్రాంతం, మా manyam ప్రాంతం జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి క్రైస్తవ సమాజం అంతటి తరఫున మా కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, గవర్నర్ అయినటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, క్రైస్తవ లోకేష్ గారికి, క్రైస్తవ సమాజం అల్లూరి సీతారామరాజు తరఫున మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, మీ మీద మాకు గౌరవం ఉంది, అభిమానం ఉంది. ఈ విషయంలో ప్రాథమిక సాక్ష్యాల ప్రకారం న్యాయమైన జస్టిస్ చేసి క్రైస్తవ సమాజానికి, మరి ముఖ్యంగా ప్రవీణ్ పగడాల కుటుంబానికి పూర్తి న్యాయం జరగాలని కోరుకుంటూ ఈ ఈ పోరాటంలో పాల్గొన్న వారందరికీ కూడా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
కీర్తిశేషులు ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని ఉద్దేశించి చింతిస్తూ అల్లూరి జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ సేవకులతో, యునైటెడ్ యూత్ అసోసియేషన్ కార్యవర్గముతో, అలాగే పాడేరు సిటీలో ఉన్న సంఘాలతో మేమందరము కలిసి, క్రైస్తవ సమాజం అందరము కలిసి ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని ఉద్దేశించి ఆయనకు ప్రగాఢ సానుభూతి, సంతాపమును తెలుపుతూ ఈ రోజు ఈ రోజు ప్రవీణ్ పగడాల గురించి చెప్పాలనుకుంటే, ప్రవీణ్ పగడాల ఒక అద్భుతమైన బోధకుడు, జ్ఞానశీలి, చాలా సహకరించే వ్యక్తి. క్రైస్తవ సమాజానికే తీరని లోటు అది. మేము దాన్ని జీర్ణించుకోలేకపోతూ ఉన్నాం. ఆయన లేడు అన్న బాధ మాకు మిగిలిపోయింది. యావత్ భారతదేశానికే చూస్తున్నాం. ఆయన గురించి ఎంతో మంది, వేల మంది, లక్షల మంది, కోట్ల మంది చింతిస్తూ.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.